12 5, 12 5, 12 5, 12 5.
రైతున్నారా? అన్నపాక వెంకటేశ్వర్లు.
బస్తాలు ఎన్నండి?
First serial.
28వ బస్తా, 28 బస్తాలు.
12 5, 12 6, 12 6, 12 6, 12 6, 12 7, 12 7, 12 7, 12 8, 12 8. అనిలో.
ఫస్ట్ సీరియల్ 60 బస్తాలు. ఎవరండి రైతు?
వంకాయలపాటి వెంకటేశ్వర గారు.
ఎవరిదండి? నీదేనా? 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11 1, 11 1, 11 1, 11 1. ఆ? రెండు, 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 మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, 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 11 7, 11 7, 11 7, 11 7 అండి.
రాయాలండి వెంకటేశ్వర గారు.
వదిలే.
15 బస్తాలు.
గోయ వెంకటేశ్వర్లు గారు.
6,000, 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 6,000 అడుగుతున్నారయ్యా.
6,000.
ఇక్కడ అన్నాడు.
రాయాలండి.
61, 61, 61, 61.
కొట్టేసాక మళ్ళీ అనొద్దండి.
60.
అదేందండి, పాట పాడితే ముందే పాడాలి.
61, 61 ఉందా?
ఎవరు రాయాలా? 60 100?
రెండు అన్న. మరి ఎందుకు కొట్టేసి?
ఎవరికి?
ఇందాక కొట్టేలేదు.
మళ్ళీ అదెందుకు మళ్ళీ?
మరి ఇందాక కొట్టేలేదబ్బా.
అయిపోయిందిలే.
కాదు,
6,000కు అయింది అది.
6,000, 61, 61, 61, 61, 62, 63, 63, 63, 63, 63, 63, 63, 63, 63, 63 వందలయ్యా.
రాయాలా? ఎవరికి?
రమేష్. 75, 75, 75, 75, 76, 76, 76, 77, 77, 77, 78, 79, 8,000, 8,000, 8,000, 81, 82, 83, 84, 85, 86, 86, 86, 87, 87, 87, 87, 87 వందలయ్యా.
కొనేవాళ్ళు అనుకుంటే ఎట్లా? ఎన్నో శాంపిల్?
నాలుగోది, మూడోది.
మూడోది అయిపోయింది.
సీను, 16 బస్తాలు అయిందా?
అయిపోయింది.
ఎవరికి? రైస్ దగ్గరుండి.
టీవీఆర్.
టీవీఆర్ అంట.
ఇది ఎవరిదండి?
ఎంత రేటు? మాదే సమయం.
రైతు పేరు చదువు.
12,000, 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
రేట్
35 బస్తాలండి.
12,000, 12 1, 12 1, 12 2, 12 2, 3, 4, 4, 4, 4, 4, 4, 12 4 అండి.
2, 4,
రాయాలా? 12 4 వద్దంట్లేవా? 88 బస్తాలండి.
బిఎఫ్.
తేజాలు ఈ సంవత్సరానికి.
7, 11 8, 11 8, 11 8, 11.